సాధు సాంగత్యం, ప్రార్థనలే మార్గం. శ్రీరామకృష్ణులు సాధు సాంగత్యం, ప్రార్థన ఇవే మార్గాలు అంటూ మనకు బోధిస్తున్నారు. వైద్యుడి వద్దకు పోకుండా రుగ్మతను నయం చేసుకోలేవు. కేవలం ఒక్కరోజు మాత్రమే సాధు సాంగత్యం చేస్తే చాలదు, సర్వదా చేస్తూనే ఉండాలి. ఎందుకంటే రోగం దీర్ఘకాలికమైనది. నిరంతరం వైద్యుడితో ఉంటేనే తప్ప నాడీ జ్ఞానం కలగదు. అతడి చుట్టూ తిరుగుతూ ఉండవలసి ఉంటుంది. అప్పుడే ఏది కఫనాడి, ఏది పిత్తనాడి అని తెలియవస్తుంది. భక్తుడు: సాధు సాంగత్యం వల్ల కలిగే మేలు ఏమిటి స్వామి? శ్రీరామకృష్ణులు: భగవంతుడి పట్ల అనురాగం, ప్రేమ కలుగుతాయి. వ్యాకులత కలగకుండా ఆధ్యాత్మిక జీవితంలో ఏమీ సాధించలేం. సాధు సాంగత్యం చేయగా చేయగా ప్రాణాలు భగవంతుడి కోసం విలవిల్లాడిపోతాయి. ఇది ఎలాంటిదంటే, కుటుంబంలో ఎవరైనా రోగగ్రస్తుడైతే అతడికి ఎలా నయమవుతుందా అని ఆ ఇంటి యజమాని మనస్సు కొట్టుమిట్టాడుతుంటుంది కదా, అలాగన్నమాట. లేక భగవంతుడి కోసం ఎలా ఆరాటపడాలంటే, తన ఉద్యోగం పోగొట్టుకున్న వ్యక్తి మళ్ళీ ఉద్యోగానికై ప్రతిరోజు ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటాడు కదా. ఉద్యోగం ఖాళీ లేదు అని అతన్ని తిప్పి పంపితే మరునాడు అక్కడికే వెళ్ళి ఇవాళ ఏమైనా ఖాళీ ఏర్పడిందా అంటూ వ్యాకులతతో అడుగుతాడు. మరో మార్గం ఉంది, వ్యాకులతతో భగవంతుని ప్రార్థించటం. ఆయన మన సొంతం. మనం ఆయనతో ఇలా చెప్పుకోవాలి: ఓ భగవాన్, నీ స్వరూపం ఎలాంటిది? నాకు దర్శనమివ్వు, దర్శనమిచ్చి తీరవలసిందే, లేకపోతే నన్నెందుకు సృష్టించావు అని అడగాలి. కొందరు సిక్కు భక్తులు భగవంతుడు దయామయుడు అని నాతో చెప్పారు. నేను ఇలా చెప్పాను, మనం ఆయన్ను దయామయుడని ఎందుకు అనాలి? ఆయనే మనల్ని సృష్టించాడు. మన పట్ల ఆయన దయ వహించటంలో ఆశ్చర్యం ఏముంది? తల్లిదండ్రులు తమ పిల్లలను పెంచి పెద్ద చేయటం సహజం. దాన్ని నువ్వు దయ కింద పరిగణిస్తావా? అది వారి కర్తవ్యమే. కాబట్టి ఆయన్ను గట్టిగా పట్టుపట్టి మరీ ప్రార్థించాలి. ఆయన మన తల్లి తండ్రి కాదా మరి? కుమారుడు తిండి తిప్పలు మాని ఆస్తిలో భాగాన్ని కోరితే న్యాయమైన కాలగడువుకు ముందే 3 ఏళ్ల ముందే తల్లిదండ్రుల ఆస్తిని అతనికి పంచి ఇస్తారు. పిల్లవాడు అమ్మా నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు డబ్బు ఇవ్వు అంటూ మళ్ళీ మళ్ళీ అడిగితే తల్లి అతడి వ్యాకులత చూసి గత్యంతరం లేక డబ్బు ఇచ్చేస్తుంది. సాధు సాంగత్యం వల్ల మరో లాభం కూడా ఉంది. అది సదా సద్విచారణాన్ని పెంపొందిస్తుంది. భగవంతుడొక్కడే సత్యం అంటే నిత్యం, జగత్తు అసత్యం అంటే అనిత్యం. ఎప్పుడైతే మనిషి మనస్సు అసత్తు కేసి మరలుతుందో తక్షణమే విచారణ చేయాలి. పొరుగువారి తోటలోని అరటి చెట్టును తినడానికి ఏనుగు తన తొండాన్ని చాపగానే మావటివాడు అంకుశంతో పోటు పొడుస్తాడు. పాప భావనలు ఎందుకు జనిస్తాయి? భగవంతుడి సృష్టిలో అన్ని రకాల వారు ఉన్నారు. సాధువులు ఆయనే సృష్టించాడు, దుష్టులను ఆయనే సృష్టించాడు. సద్బుద్ధిని ఇచ్చేది ఆయనే, దుర్బుద్ధిని ఇచ్చేది ఆయనే.